భారీ వర్షాలతో రెండు తెలుగు రాష్ట్రాలు తడిసి ముద్దవుతున్నాయి. మరో 5 రోజుల పాటు ఇటువంటి పరిస్థితే రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉంటుందని వాతావరణ శాఖ తెలియజేస్తోంది. రాగల 5 రోజుల పాటు ఉత్తర ఈశాన్య తెలంగాణ జిల్లాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ వెల్లడిస్తోంది. ఆగ్నేయ పశ్చిమ బంగాళాఖాతంలో అల్పపీడనంతో పాటు షియర్ జోన్ ఏర్పడిందని, ఈ ప్రభావంతోనే వర్షాలు భారీగా కురుస్తాయనే విషయాన్ని తెలియజేస్తోంది. తెలుగు రాష్ట్రాల్లో గత 3 రోజులుగా మేఘాలు విరిగిపడ్డాయా, వరుణుడు దండెత్తాడా, కారుమబ్బులన్నీ దారపోస్తున్నాయన్నట్టుగా భారీ వర్షాలు కురిసిన పరిస్థితి. మొన్నటి వరకు కనిపించకుండా పోయిన వరుణుడు మేఘాలు గత 3 రోజుల నుంచి మళ్లీ తన ప్రభావాన్ని చూపిస్తూ ఉన్నాయి. తెలంగాణలో 5 రోజులు మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. వాతావరణ శాఖ అధికారులు ఇదే విషయాన్ని చెప్తున్నారు. ఏపీలో కూడా ఇదే పరిస్థితి. అక్కడ కూడా భారీ వర్షాలు కురుస్తున్నాయి. అధికారులు ఇదే విషయాన్ని తెలియజేస్తూ హెచ్చరిస్తున్నారు. సోమవారం అయితే జంట నగరాలను భారీ వర్షం కుదిపేసింది. లోతట్టు ప్రాంతాల్లోకి వర్షపు నీరు వచ్చి చేరింది భారీగా. ముఖ్యంగా ప్రధాన మార్గాలు, రోడ్లు సహా కొన్ని బస్తీలు, కాలనీలు చెరువులను తలపించాయి. భారీ వర్షానికి హైదరాబాద్లోని హుస్సేన్ సాగర్ నిండుకుండలా మారింది. ముంపునకు గురయ్యే కవాడిగూడ మిగిలిన ప్రాంతాల ప్రజలను జీహెచ్ఎంసీ అధికారులు కూడా అప్రమత్తం చేశారు. అలాగే ఆయా జిల్లాలకు ఆరెంజ్ హెచ్చరికలు కూడా జారీ చేశారు. ఈ నెల 18, 19 తేదీల్లో ఉమ్మడి ఆదిలాబాద్, వరంగల్ సహా పలు జిల్లాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందంటూ వాతావరణ శాఖ తెలియజేస్తోంది. తెలంగాణలో పరిస్థితి ఇలా ఉంటే ఏపీలో కూడా ఎడతెరిపి లేకుండా కురుస్తున్నాయి భారీ వర్షాలు. అక్కడ భారీ వర్షాలకి వాగులు, వంకలు పొంగిపొర్లుతున్నాయి. అల్పపీడన ప్రభావంతో రానున్న రోజుల్లో ఏపీ వ్యాప్తంగా భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందంటోంది వాతావరణ శాఖ. ముఖ్యంగా అల్లూరి, మన్యం జిల్లాల్లో భారీ వర్షాలు కురుస్తాయి. అటు కోస్తా ఆంధ్ర వ్యాప్తంగా విస్తారంగా వర్షాలు కురుస్తాయి. ఈ నెల 19న బంగాళాఖాతంలో మరో అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉంది. తీరం వెంబడి బలమైన ఈదురుగాలులు వీస్తాయని, మత్స్యకారులు వేటకు వెళ్లొద్దని అధికారులు సూచన చేస్తున్నారు. ఇప్పటికే ఏపీలో కురుస్తున్న భారీ వర్షాలతో పలు జిల్లాల్లో కుంటలు, కాలువలు, నదులు ఉప్పొంగుతున్నాయి. ఎన్టీఆర్ జిల్లా గంపలగూడెం మండలం వినగడప, కట్టలేరు దగ్గర వరద ఉధృతితో రాకపోకలు కూడా అంతరాయం ఏర్పడింది. 20 గ్రామాలకు రాకపోకలు నిలిచిపోయాయి. ఇక అల్లూరు జిల్లా రంపచోడవరంలో 3 రోజులుగా కురుస్తున్న కుండపోత వర్షాలతో భూపతిపాలెం, ముసురుమిల్లి, మద్దిగడ్డ, సూరంపాలెం జలాశయాలు నిండు కుండలను తలపిస్తున్నాయి. ముఖ్యంగా ఏజెన్సీ గ్రామాల ప్రజలు ఈ భారీ వర్షాలకు ఇబ్బందులు పడుతున్నారు. మరో వారం పాటు ఇదే పరిస్థితి ఉండనుంది. మొత్తంగా భారీ వర్షాలు కురుస్తున్న నేపథ్యంలో తెలుగు రాష్ట్రాల అధికారులు అలర్ట్ అయ్యారు. లోతట్టు ప్రాంతాలు, ముంపు ప్రభావిత ప్రాంతాలపై స్పెషల్ ఫోకస్ పెట్టారు.